హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మన స్టూడియోలో జరీకోటా శారీస్ ఉన్నాయండి, అవి ఈరోజు చూపిస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఇలా గ్రే కలర్కి లావెండర్ కలర్తోనే మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, దాని మీద మొత్తం సిల్వర్ జరీతో వర్క్ వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా క్రీపర్ డిజైన్ వచ్చింది. క్రీపర్ డిజైన్లో సిల్వర్ అండ్ గోల్డ్ జరీతోటి మనకి ఫ్లవర్స్ ఉన్నాయి. క్రీపర్ మధ్యలో మనకు ఫ్లవర్స్ మధ్యలో అక్కడక్కడ బ్లూ కలర్ అండ్ రెడ్ కలర్తోనే మీనా వర్క్ వచ్చింది. ఫ్లవర్స్ అనేవి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇది డిజైన్, శారీ డిజైన్. కింది వైపు బార్డర్ వచ్చేసి చాలా పెద్దగా వస్తుందండి. ఇది బార్డరు, పెద్ద బార్డర్ వచ్చింది. మన లావెండర్ కలర్ డార్క్, దాని మీద సిల్వర్ జరీతోటి వర్క్ వచ్చింది. పైదానికంటే కింది వైపు పెద్ద బార్డర్ వచ్చింది. ఇది శారీ అండి. పళ్ళు వచ్చేసి సిల్వర్ జరీతోటి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. రెగ్యులర్ లైన్స్ పళ్ళు కాకుండా డిజైన్ తోటి వచ్చింది పళ్ళు. ఇది ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు డార్క్ లావెండర్ కలర్ వస్తుంది. ఇలా పెద్ద బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి వన్ సైడ్, మధ్యలో అంతా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోటి బూటీస్ వస్తాయి. ఇది బ్లౌజ్. ఓవరాల్గా శారీ అనేది ఇలా ఉంటుందండి. ఈ sari price thirty thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి గ్రీన్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఉందండి. దీనికి మన కడ్డీ బార్డర్ లాగా బార్డర్, సిల్వర్ బార్డర్ వస్తుంది టూ సైడ్స్. మన పర్పుల్ కలర్ తోటి దానికి చిన్నగా మనకి పైపింగ్ లాగా వచ్చింది. బార్డర్ పైన మొత్తం ఇలా మీనా వర్క్ తోటి డిజైన్ వచ్చిందండి. ఇది బార్డర్ టూ సైడ్స్ సేమ్ ఇలాగే ఉంటుంది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది చాలా పెద్దగా దగ్గర దగ్గరగా వచ్చింది డిజైన్. మొత్తం ఫ్లవర్ బంచెస్ లాగా వచ్చి వాటి మధ్యలో మీనా వర్క్ వచ్చింది. ప్లస్ బటర్ఫ్లైస్ ఇవన్నీ కూడా మనకి మీనా వర్క్ తోటి వచ్చాయి, డిఫరెంట్ కలర్స్ తోటి. లీవ్స్ అవన్నీ గ్రీన్ కలర్తో వచ్చాయి. మనకు డిజైన్ అనేది చాలా దగ్గర దగ్గరగా మంచిగా వచ్చింది డిజైన్. ఇది శారీ అండి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వస్తుంది. మనకు కడ్డీ బార్డర్ లాగా సిల్వర్ జరీతో వచ్చి దానిపైన మీనా వర్క్ తోటి డిజైన్ వస్తుంది. పళ్ళు కూడా ఇలా మనకు రెగ్యులర్ పళ్ళు కాకుండా ఇలా బాక్సెస్ లాగా వచ్చి వాటి మధ్యలో డిజైన్ వచ్చిందండి పళ్ళు. వాటి మధ్యలో కూడా మీనా వర్క్ వచ్చింది. ఇది పళ్ళు అండి. ప్రతి శారీకి కూడా మనకు సిల్క్ మార్క్ ఉంటుంది, అది పళ్ళు దగ్గర ఉంటుందండి. ఈ పళ్ళులో డిజైన్ కూడా మనకు చాలా డిఫరెంట్గా ఉంది. బర్డ్స్తో వచ్చింది, ఫ్లవర్ బంచెస్తో వచ్చింది.
ఈ శారీకి బ్లౌజు డార్క్ పర్పుల్ కలర్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఇది డిఫరెంట్గా ఉందండి. టూ సైడ్స్ బార్డర్ వచ్చి బార్డర్ పైన మీనా వర్క్తో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బర్డ్స్ ప్లస్ బుటీస్ తోటి డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ sari price thirty two thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి సింగిల్ టిష్యూ జరీకోటా శారీ అండి. ఇది పైవైపు చిన్న బార్డర్, ప్లెయిన్ బార్డర్ వస్తుంది. మెరూన్ కలర్ తోటి వచ్చింది బార్డర్, టిష్యూ బార్డర్ కంప్లీట్. ఇది లావెండర్ కలర్ మధ్యలో శారీ అంతా, దానిపైన గోల్డ్ జరీతోటి బుటీస్ వచ్చాయి. మొత్తం టిష్యూతోనే మనకు సెల్ఫ్ చెక్స్ వచ్చాయి. ఇది శారీ అండి. కింది వైపు బార్డర్ వచ్చి మనకు పైతానీ డిజైన్లో ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. ఇలా డిఫరెంట్ కలర్స్ తోటి మీనా వర్క్ వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది. మెరూన్ కలర్ మనకి పెద్దగా వస్తుంది బార్డర్. పళ్ళు ఇలా గోల్డ్ జరీతోటి పళ్ళు వస్తుందండి. ఈ శారీకి బ్లౌజు ఇలా మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, కంప్లీట్ టిష్యూ తోటి. దానిపైన సిల్వర్ అండ్ గోల్డ్ జరీతోటి ఫ్లవర్ బుటీస్ వచ్చాయి బ్లౌజ్లో మొత్తం ఆల్ ఓవర్. కింది వైపు ఇలా వన్ సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది, శారీలో వచ్చినట్టుగానే బార్డర్ వస్తుంది. ఇది శారీ అండి. ఈ sari price forty two thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి గ్రే కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, గ్రీన్ కలర్ మీద సిల్వర్ జరీతోటి మనకి డిజైన్ వచ్చింది. కింది వైపు మధ్యలో మొత్తం ఇలా గ్రే కలర్ మీద సిల్వర్ జరీతోటి రోజ్ ఫ్లవర్స్తో డిజైన్ వచ్చింది. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి, క్రీపర్ డిజైన్ వచ్చింది. ఇలా ఫ్లవర్స్ అనేవి మనకి చాలా పెద్దగా రిచ్గా వచ్చాయి. కంప్లీట్ సిల్వర్ జరీతోటి ఎటువంటి మీనా వర్క్ లేకుండా వచ్చాయి. కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది, గ్రీన్ కలర్. మనకి పై వైపు కంటే కింది వైపు పెద్ద బార్డర్ వచ్చారు. గ్రీన్ కలర్ మీద సిల్వర్ జరీతోటి బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ తోటి పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజు గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం బ్లౌజ్లో ఇలా సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. బార్డర్ ఇలా శారీలో ఉన్నట్టుగానే పెద్ద బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ sari price twenty eight thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి లెమన్ గ్రీన్ కలర్ ఉందండి ఇది. దానికి పింక్ కలర్ కాంబినేషను, రెండు వైపులా సేమ్ బార్డర్ వచ్చింది. మన బనారసి డిజైన్లో బార్డర్ వచ్చింది, చిన్న బార్డరు, పింక్ కలర్ చిన్న గోటా లైన్ లాగా వచ్చి దానిపైన బార్డర్ వచ్చింది. సిల్వర్ జరీతో ఫ్లవర్ డిజైన్తో బనారసి బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా మనకు వేవ్స్ డిజైన్ లాగా వచ్చిందండి. లీవ్స్ అవన్నీ సిల్వర్ జరీతో ఉన్నాయి, ఫ్లవర్స్ మాత్రం గోల్డ్ జరీతో ఉన్నాయి.
ఇలా మనకు క్రాస్గా వేవ్స్ డిజైన్ వచ్చింది. ఇది ఇది శారీ మీకు ఇక్కడ కూడా తెలుస్తుంది, ఇట్లా మనకు వచ్చింది క్రాస్గా డిజైన్. ఇట్లా కింది వైపు కూడా సేమ్ బార్డర్ వచ్చింది. పళ్ళు పళ్ళు కొంచెం పెద్ద పళ్ళు వచ్చింది, రెగ్యులర్ లైన్స్ పళ్ళు కాకుండా ఇది కూడా డిజైన్తో వచ్చింది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ శారీలో ఉన్నట్టుగానే బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వస్తాయి. ఇది బ్లౌజ్. ఈ sari price twenty eight thousand five hundred rupees అండి. ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఈ sari. Two sides same border వచ్చింది. ఇలా బనారసి బార్డర్ గ్రీన్ కలర్ మీద సిల్వర్ జరీతో వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా క్రీపర్ డిజైన్, ఇది కూడా డిఫరెంట్గా వచ్చింది. ఆల్ ఓవర్ కాకుండా మనకు ఒక క్రాస్ డిజైన్ లాగా వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో ఇలా రెడ్ అండ్ గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఇది శారీ డిజైన్ అండి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వచ్చింది, గ్రీన్ కలర్ తోటి మనకు బార్డర్ సిల్వర్ జరీతోటి బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, సిల్వర్ జరీతోటి పళ్ళు వస్తుంది. ఈ శారీకి బ్లౌజు గ్రీన్ కలర్ వస్తుందండి. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతోని మనకి ఇలా మొగ్గలాగా డిజైన్ వచ్చింది. కింది వైపు బార్డర్ వస్తుంది, వన్ సైడ్ మాత్రమే వస్తుంది బార్డర్. ఈ sari price twenty eight thousand five hundred rupees అండి. బేబీ పింక్కి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. దీనికి కూడా బనారసి బార్డర్ వచ్చింది, two sides same border. Dark pink colour మీద సిల్వర్ జరీతో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా వేవ్స్ డిజైన్ లాగా వచ్చింది. లీవ్స్ అవన్నీ సిల్వర్ జరీతో ఉన్నాయి, ఫ్లవర్స్ మాత్రం గోల్డ్ జరీతో ఉన్నాయి. ఇది మధ్యలో డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వచ్చింది, డార్క్ పింక్ కలర్ మీద సిల్వర్ జరీతోని బార్డర్ వచ్చింది. పళ్ళు ఓన్లీ సిల్వర్ జరీతో వచ్చింది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు డార్క్ రాణి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి వన్ సైడ్ మాత్రమే బార్డర్ వస్తుంది, మధ్యలో ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోటి బుటీస్ వస్తాయండి. ఇది బ్లౌజ్. ఈ sari price twenty seven thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి డ్రై మేతి కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది పెద్ద బార్డర్ వచ్చింది మనకి, బనారస్ బార్డరు. ఆరెంజ్ కలర్ మీద సిల్వర్ జరీతోని ఇలా డిఫరెంట్గా మీనా డిజైన్ వచ్చేసి వచ్చింది. ఫ్లవర్స్ అనేది డిఫరెంట్గా మన పెద్ద బార్డర్ వచ్చింది. పెద్ద అంటే మీడియం సైజు, మరీ పెద్దది కాదు చిన్నది కాదు. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో ఇలా బ్లూ అండ్ ఆరెంజ్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. ఇది డిజైన్.
శారీ డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వచ్చింది, పైన కింద సేమ్ బార్డర్ వచ్చింది. ఆరెంజ్ కలర్ మీద సిల్వర్ జరీతో ఫ్లవర్స్ డిజైన్తో బార్డర్ వచ్చింది. పళ్ళు సిల్వర్ జరీతోని పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజు ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ బార్డర్ వస్తుంది ఇలా శారీలో ఉన్నట్టుగానే, మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బుటీస్ వస్తాయి. ఇది బ్లౌజ్. ఈ sari price twenty seven thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. ఇలా బనారసి డిజైన్ లాగా వచ్చింది బార్డరు. గ్రీన్ కలర్ మీద సిల్వర్ జరీతో బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్, చిన్న డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ అవన్నీ కూడా కొంచెం చిన్నగా ఉన్నాయి. వాటి మధ్యలో గ్రీన్ అండ్ రెడ్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది ఫ్లవర్స్ మధ్యలో. ఇది డిజైన్, శారీ డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వచ్చింది. ఇది చూడండి, గ్రీన్ కలర్ తోటి డార్క్ గ్రీన్ కలర్ వచ్చింది బార్డర్. పళ్ళు. ఈ శారీకి బ్లౌజు డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. వన్ సైడ్ బార్డర్ వస్తుంది, మధ్యలో ఎంత ఇలా సిల్వర్ జరీతోటి బుటీస్ వస్తాయి. ఇది బ్లౌజ్. ఈ sari price twenty eight thousand five hundred rupees అండి. ఇవన్నీ ప్యూర్ జరీ కోటాలో బనారసి బార్డర్ స్టైల్లో, కంచి బార్డర్ స్టైల్లో ఉన్న శారీస్. ఈ శారీస్లో మీకు డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. సింగిల్ టిష్యూ ఉన్నాయి, మన మీనా వర్క్తో ఉన్నాయి, పెద్ద బార్డరు, చిన్న బార్డరు, ఇలా డిఫరెంట్గా ఉన్నాయి. ఈ శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉంది. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీరు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.